హాయ్ అండి, welcome to Vasu Properties. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మనం మంచి రెసిడెన్షియల్ హౌస్తో వచ్చామండి. ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి G+1 కలిగినటువంటి హౌసు, అదేవిధంగా బ్యాంక్ లోన్కి ఉన్నటువంటి హౌస్తో వచ్చామండి. అదేవిధంగా ఇది రన్నింగ్ రోడ్డుకే ఉంటుంది. ఏదైతే మనం వీడియోలో చెప్పబోతున్నామో ఆ లొకేషన్కి రన్నింగ్ రోడ్లో ఉంటుంది. అదేవిధంగా ఈ ఎంట్రన్స్లో ఇటువంటి పార్కింగ్ స్పేస్ ఉండి ఇన్ ఫ్రంట్ వచ్చేసి మనకి వీరు డాక్యుమెంట్ కాక వదులుకున్నటువంటి 10 గజాల కార్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. అదేవిధంగా 33 అడుగుల రోడ్డు ఇంటి ముందు హాల్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది అల్టిమేట్గా ఓనర్ వద్ద నుంచి మనకైతే సేల్కి వచ్చిందండి. అదేవిధంగా మార్కెట్లో ఓనర్స్ అయినా కూడా ఏదో బిల్డర్స్ కట్టినటువంటి హౌస్లు కూడా ఇప్పుడున్నటువంటి ఎలక్షన్ కోడ్ వల్ల మార్కెట్లో అయితే హౌస్లు అయితే లేవండి. అదేవిధంగా చాలా వరకు మనకి బిల్డర్స్ కట్టినటువంటి హౌస్లే వస్తుంటాయి. ఈ విధంగా ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నటువంటి సేల్కి వచ్చినటువంటి హౌస్లు కానీ అటువంటివి మార్కెట్లో అయితే లేవు. ఈ విధంగా 2 BHK అండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది మనం ఆల్రెడీ వీడియో చేసాము. దాన్ని కుదించి కొంతమంది వ్యూవర్స్కి అయితే మనం పోస్ట్ చేసినప్పుడే డైరెక్ట్లీ అదే రోజు అయితే చూడకపోవచ్చు అనే ఉద్దేశంతోనే మనం 1-2 సార్లు మనం అయితే రీపోస్ట్ చేస్తూ ఉంటాము. ఇది పూజా స్పేసు, ఇది కిచెను. ఇది మనం వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే కొంచెం పెట్టున్నాము. క్లుప్తంగా చూడాలి అంటే దీనికంటే ముందు మనం వీడియో అయితే పోస్ట్ చేసాం, దాంట్లో లెంతీ వీడియో ఉంటుంది, ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. మార్కెట్లో అయితే ఓనర్ కన్స్ట్రక్షన్ హౌస్లు అయితే లేవండి. అదేవిధంగా మనం పోస్ట్ చేసినాక దానికి మంచి వ్యూస్ వచ్చినాయి. అదేవిధంగా మంచి కాల్స్ కూడా జెన్యున్ కస్టమర్స్ కాల్స్ వచ్చినాయి. అదేవిధంగా మీడియర్స్ కూడా వారి వద్ద నుంచి కూడా కాల్స్ ఉన్నాయండి. అయితే మటుకి మెసేజ్లు ఎక్కువగా ఉంటున్నాయి. వాటిల్లో 85కి వస్తుందా, 90కి వస్తుందా, ఈ విధంగా మనకి కస్టమర్స్ కానీ ఏజెంట్స్ కానీ ఈ విధంగా అడుగుతున్నారు. అయితే నాది ఒకటే విన్నపం అండి, మీరు డైరెక్ట్లీ వచ్చి హౌస్ని అయితే విజిట్ చేసి హౌస్ను నచ్చిన దాన్ని బట్టి దానికి ఎంత పెట్టొచ్చు అనే అంచనా దాన్ని బట్టి మనం అయితే కోట్ చేసుకోవచ్చు. మనం పెట్టే ఏ కూడా బాటా ప్రైస్లు అయితే ఉండవండి. ప్రతి దానికి కూడా బార్గెన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. కొన్ని సైట్స్ అయితే మటుకి ఈ ప్రైస్కి వస్తుందని మనం ఓనర్ చెప్పింది సేమ్ వాజ్ మెన్షన్ చేస్తాము. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఈ విధంగా సెక్యూర్డ్గా ఫస్ట్ ఫ్లోర్ వారికి గ్రిల్స్ ఉండి, ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ అంటే అల్టిమేట్గా మనకి చూస్తేనే అర్థమవుతుంటుంది. ఈ విధంగా మెయిన్ రోడ్ వ్యూతో ఉన్నటువంటి బాల్కనీ స్పేస్ ఇచ్చి ఒకవైపు ఈ విధంగా ఎంట్రన్స్ టేక్ తండి, మెయిన్ ఎంట్రన్స్ కూడా టేక్తో చేసినటువంటి డోర్సు. పైన స్పేషియస్గా ఉంటుందండి. కింద ఉన్నటువంటి పార్కింగ్ స్పేస్ బాగా కలిసి వచ్చి పైన లావిష్గా ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కింద కానీ పైన కానీ ప్రతి బెడ్రూమ్కి విండోస్ ఉన్నాయి. అదేవిధంగా మెయిన్ రోడ్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుందండి. ఇది inner ring road, Chaitanya school ఆపోజిట్గా భగత్ సింగ్ సర్కిల్ దగ్గర నుంచి అగర్తవరప్పాడు వెళ్ళేటువంటి రన్నింగ్ రోడ్డుకే ఉంటుంది. ఇది 33 అడుగుల రోడ్డు అండి ఇంటి ముందు. ఇది యాజ్ పర్ డాక్యుమెంట్ 115 గజాలు. ఈ 115 గజాల్లో G+1 construction with ప్లాన్తో ఉన్నటువంటి బిల్డింగ్ ఇది. అయితే ఇన్ ఫ్రంట్ 10 గజాలు క్రాస్ కూడా ఉంటే అది పార్కింగ్ స్పేస్కు ఉంది. దాన్ని డాక్యుమెంట్ లేకుండా సపరేట్గా ఉంటుంది. అంటే మనకి దాదాపుగా పార్కింగ్ స్పేస్ కూడా మనలోనే ఉంటుంది. లాస్ట్ టైం మనకి ఒక వ్యూవరు ఆ ఇంటి ముందు పెట్టుకోవాలి కారు అనే ఉద్దేశంతో ఉన్నారు. బట్ ఏంటంటే అండి, ఇట్లాంటి ఇండిపెండెంట్ హౌస్లు వేరు, అదే ప్రైస్లో 3 BHK apartments తీసుకున్నప్పటికీ కూడా అవి 50 గజాల రిజిస్ట్రేషను, అదేవిధంగా అది ఓన్ అనేటువంటి ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఆ ప్రైస్లోనే వచ్చేటువంటి ఇండివిజువల్ హౌస్ అండి ఇది. G+1 4 bedroom కలిగినటువంటి బిల్డింగు. మనకి మన ఓన్ ప్లేస్లో ఉన్నటువంటి ఎంట్రన్స్లో కార్ పార్కింగ్కి షెడ్గా చేసుకొని పార్కింగ్ స్పేస్గా ఉపయోగించుకోవచ్చు. కింద అయితే మనం చూసినట్లుగా బైక్ పార్కింగ్ సఫిషియెంట్గా ఉన్నటువంటి బైక్ పార్కింగ్ స్పేస్ ఉంది.
అయితే నేను చెప్పేది ఒకటేనండి, లొకేషన్ మొత్తం ఈ విధంగా మంచి డెవలప్మెంట్ ఉంది. బిల్డర్స్ ద్వారా డెవలప్ చేసినటువంటి అవన్నీ ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్స్ దీని బ్యాక్ సైడ్ వస్తుంది. బట్ ఇది రన్నింగ్ రోడ్డుకే ఉంటుందండి, అగరత్వారపాడు వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డు. ఇది 1 crore అయితే మెన్షన్ చేశారు. బట్ మీరు కావాలి జెన్యున్గా తీసుకోవాలనుకున్నవారు హౌస్ చూడండి, ప్రైస్ని అడిగి డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది మన వీడియోస్లో. ఈ విధంగా లావిష్గా మనం చూపించాము. అన్నీ కూడా లగ్జరియంట్గా వారు సొంతంగా ఉండటానికి చేసుకున్నటువంటి హౌస్ అండి ఇది. ఇది 2019 కన్స్ట్రక్షను. రీసెంట్లీ వారు వచ్చేందుకైతే రెన్యువేట్ చేసుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల రాలేక ఇది సేల్కి అయితే మనకి వచ్చింది. పైన ఈ విధంగా వారికి కావాలనుకొని వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా ఆర్చ్ని అయితే ఏర్పాటు చేసుకున్న డైమండ్స్ వాటి చుట్టూరు కూడా లైటింగ్ కాంబినేషన్తో వారు ఎంతో అభిరుచితో అయితే హౌస్ని అయితే రెన్యువేట్ చేసుకున్నారండి. మనం ఇందా చెప్పినటువంటి కొన్ని కారణాల వల్ల వారైతే సేల్కి వచ్చింది. ఇది కంప్లీట్లీ ఓనర్ సేల్ అండి. ఎవరన్నా హౌస్ కావాలి అంటే జెన్యున్గా విజిట్ అయితే చేయండి. హౌస్ని విజిట్ చేసి మీకు వారు చెప్పిన అమౌంట్కి మీరు అడగాలనుకున్నటువంటి బార్గెన్ అయితే అడిగేటువంటి వెసులుబాటు అయితే ఉంది. అదే అలా అని నేను ఎప్పుడు చెప్పేటట్టుగా జీడిపప్పు రేటుని కందిపప్పుగా అయితే అడగొద్దు. ఇది అల్టిమేట్గా G+1 permission కలిగి బ్యాంక్ లోన్కి అవకాశం ఉన్నటువంటి ఓనర్ కన్స్ట్రక్షను. మనం ఇందా చెప్పుకున్నట్టుగా ఇటువంటి గ్రిల్స్ కానీ లేదా ఈ మిర్రర్సు, ఈ ఆర్చి, అదేవిధంగా first floor independent grills, in front paints అంతా కూడా స్ట్రక్చర్ అండి. అదేవిధంగా వెలివేషన్కి ఉన్నటువంటి లైటింగ్స్ అన్నీ కూడా వారు అభిరుచికి తగ్గట్టుగానే డెకరేట్ చేసుకున్నారు. పైన కూడా ఈ విధంగా లార్జ్ స్పేస్ అయితే ఉంటుంది. ఉన్న స్పేస్లో ఎక్కడ వేస్టేజ్ లేకుండా చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి పడమర ఫేసింగ్ హౌసు. ₹1 కోటి చెప్తున్నారు. బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. Subscribe చేసుకోండి. మోర్.